ఐయూఐ మేము సజెస్ట్ చేసేటప్పుడు పేషెంట్ అడిగే కామన్ క్వశ్చన్ ఏంటంటే, డాక్టర్ గారు, ఐయూఐ అనే ప్రొసీజర్ సేఫేనా మాకు అని. అంటే ఇది అబ్సల్యూట్లీ సేఫ్ ప్రొసీజర్. ఐయూఐ అంటే ఆల్మోస్ట్ మనకు న్యాచురల్ కన్సెప్షన్ లాగానే. బట్ ఒకటి ఏంటంటే, ఐయుఐలో మనము ఈ గర్భసంచిలో మనకు న్యాచురల్లో ఏదైతే హస్బెండ్ వైఫ్ కలిసినప్పుడు వీర్యం అనేది ఇక్కడ డిపాజిట్ అవుతుందో, మనం ఈ చిన్న క్యానులాని తీసుకొని ఐయుఐ ప్రొసీజర్లో బైపాస్ చేసి వాష్డ్ ప్రాసెస్డ్ సెమెన్ని మనము లోపల గర్భసంచి లోపల ఇంజెక్ట్ చేస్తాము. సో దీంట్లో మనకు ఏమైనా కాంప్లికేషన్స్ ఉండొచ్చా అంటే అబ్సల్యూట్లీ నో. కాకపోతే చిన్నగా క్రాంపింగ్ అంటే కొంచెం ఇబ్బందికరంగా ఉండొచ్చు. లేదు అంటే పీరియడ్ టైంలో వచ్చే మినిమం పెయిన్ ఏదవుతూ ఉంటుందో అలా పెయిన్ వచ్చే అవకాశం ఉండొచ్చు. ఒక్కొక్కసారి మనకి ఇక్కడ సర్విక్స్ అంటే గర్భసంచి ముఖద్వారం దగ్గర ఏదైనా ఎరోజన్ అంటే ఏదన్నా ఇన్ఫెక్షన్ లాగా ఉంటే చిన్నగా స్పాటింగ్ అయ్యే ఛాన్స్ మాత్రం ఉండొచ్చు. అంతకుమించి లాంగ్ టర్మ్ కాంప్లికేషన్స్ అనేవి ఐయుఐ ప్రొసీజర్లో ఏమీ ఉండవు. ఇది ఆల్మోస్ట్ మనకు న్యాచురల్ కన్సెప్షన్ లాంటిది మాత్రమే. సో దానికోసం భయపడాల్సిన అవసరము ఏమాత్రము లేదు.